ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
నమస్కారం. ప్రపంచంలో ఎలా జీవించాలి, మనుషులతో ఎలా మెలగాలి, ఇది ఒక చాలా ముఖ్యమైన సమస్య మనందరికీ. ప్రపంచంలో రకరకాల మంది మనుషులు ఉంటారు. అందరూ మంచివాళ్లే కాదు, చెడ్డవాళ్ళు కూడా ఉంటారు. ఏ కారణం లేకుండానే మనకు హాని చేయడానికి కొంతమంది చూస్తారు. అటువంటి వాళ్లతో మనం ఎలా ప్రవర్తించాలి, ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఒక కథ ఉంది. తన యువ శిష్యులతో శ్రీ రామకృష్ణ పరమహంస ఒకసారి మాట్లాడుతూ చెడ్డవాళ్లతో ఎలా ఉండాలి అని చెప్తూ ఒక కథ చెప్పారు. ఏమిటంటే, ఒక గ్రామంలో, గ్రామం బయట గొల్ల పిల్లలు గుడ్లు కాచుకునే చోట ఒక పాము ఉండేది. పెద్ద పాము, తాచుపాము. ఆ దోవలో వెళ్ళిన వాళ్ళందరినీ కాటు వేసేది. దాంతో చాలామంది చనిపోయారు. అందరికీ ఆ పాము అంటే భయం. అటు ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు. ఈ గొడ్లు కాచుకునే వాళ్ళు అటు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళు. గొడ్లు అటు వెళ్లకుండా చాలా జాగ్రత్తగా దూరంగా ఉంటూ ఉండేవాళ్ళు. ఒక రోజున ఆ మార్గంలో ఒక సాధువు నడిచిపోతూ ఉన్నాడు. అది చూసి ఈ గొల్ల పిల్లలు అతని దగ్గరికి పరిగెత్తి, ఏమండి ఇటు వెళ్ళకండి, ఇక్కడ పెద్ద పాము ఉంది, ఇటు వెళ్లే వాళ్ళందరినీ అది కాటు వేస్తుంది, ఇటు వెళ్ళకండి అని చెప్పారు. ఆ సాధువు ఏం పర్వాలేదు నాయన, నేను చూసుకుంటానులే అని చెప్పి అటు వెళ్ళాడు. అక్కడ నిజంగానే ఆ పెద్ద పాము సాధువును చూసి బుసలు కొడుతూ అతని వైపు వస్తోంది. సాధువు వెంటనే కొంచెం ఇసుక తీసుకుని, ఒక చిటికెడు ఇసుక తీసుకుని ఒక మంత్రం చెప్పి దాని మీద చల్లాడు. ఆ పాము వెంటనే దాని కోపం తగ్గిపోయి అక్కడే నిలబడింది. సాధువు దాన్ని చూసి, ఎందుకు ఇలాగా అందరినీ కాటు వేసి అందరినీ బాధ పెడుతున్నావు, ఇలా చెయ్యకు, మర్యాదగా ఉండు, చక్కగా ఉండు అందరితో. నేను నీకు ఒక మంత్రం చెప్తాను, దాన్ని జపం చేసుకో, దానివల్ల నువ్వు చాలా ఉత్తమ లోకాలు పొందుతావు, మంచిదాని అవుతావు, ఇలా ఉండకు అని చెప్తే ఆ పాము అలాగే అని ఆ సాధువు దగ్గర మంత్రం తీసుకుని అది దాని కలుగులోకి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఆ పాము చాలా నెమ్మదిగా ఉంటుంది. ఎవరిని ఏమీ అంటలేదు, ఎవరి మీద బుసకొట్టడం లేదు, కాటు వేయడం లేదు. ఇది అక్కడ గొల్ల పిల్లలు గమనించి, ఒకరోజు వాళ్ళల్లో ఒకడిద్దరు దాని మీద చిన్న చిన్న రాళ్ళు వేసి అది ఏమైనా చేస్తుందా అని చూసి, అదేం చేయకుండా అలాగే నెమ్మదిగా వెళ్ళిపోతూ ఉంటే ఈ పాముకి ఏదో అయింది, దీన్ని మనం ఇప్పుడు ఏమైనా చేయొచ్చు అనుకుని వాళ్ళల్లో ధైర్యం గలవాడు ఒకడు దాన్ని తోక పట్టుకుని లాగి గిరగిరా తిప్పి గాలిలో నేలకేసి కొట్టాడు. అది రక్తం కక్కుకుని అక్కడే పడిపోయింది. ఇది చూసి ఆ గొల్లపిల్లలు, అరే ఇది చచ్చిపోయింది, దీన్ని చంపేశాము అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే ఈ పాము చనిపోలేదు. అది నెమ్మదిగా పాకుకుని తన కలుగులో దూరి అప్పటి నుంచి పగలు బయటికి రాకుండా రాత్రిపూటే బయటకు వస్తూ ఆకులు అలములు తింటూ చాలా శాంతంగా జీవిస్తుంది. ఈ సాధువు కొన్ని రోజుల తర్వాత మళ్ళీ తిరిగి వచ్చాడు. ఆయన తిరిగి వచ్చినప్పుడు అక్కడ గొల్లపిల్లలు వచ్చి చెప్పారు, ఏమండి ఆ పామును మేము చంపేశామండి, ఇంకేం భయం లేదండి అని. అయితే సాధువు నమ్మలేదు. ఎందుకంటే తాను మంత్రం కూడా ఇచ్చాడు దానికి, అది చనిపోయి ఉండదు అనుకుని అక్కడికి వెళ్ళాడు. అక్కడ చూసి దాని కలుగు దగ్గర దాన్ని పిలిస్తే అది నెమ్మదిగా శరీరాన్ని ఈడ్చుకుంటూ బయటకు వచ్చింది. అప్పుడు సాధువు అడిగాడు, ఏమిటి ఇలా తయారయ్యావు, ఏమైంది నీకు అని. అది ఎంత శాంతంగా తయారైందంటే ఆ గొల్లపిల్లలు తనకి ఇట్లా కొట్టారన్న విషయాన్ని కూడా మర్చిపోయింది. ఆ మర్చిపోయిన నాకేం కాలేదండి, నేను బాగానే ఉన్నానని చెప్తే, లేదు లేదు గుర్తు తెచ్చుకో ఏమైందని అడిగితే అప్పుడు చెప్పింది. ఏమంటే ఇలా ఒక రోజున వాళ్ళు నన్ను ఇలా కొట్టారు, పాపం వాళ్ళకేం తెలియదండి, వాళ్ళకేం తెలుసు చిన్నపిల్లలు అది. ఇప్పుడు ఆ సాధువు చెప్పాడు, నీ తెలివి తెల్లవారినట్టే ఉంది, నేను నిన్ను ఎవరిని కాటు వేయొద్దు, ఎవరికి హాని చేయొద్దు అని చెప్పాను, అంతేకాని వాడు వచ్చి నీ తోకపట్టుకు లాగుతూ నేనేదో చేయబోతూ ఉంటే బుసకొట్టద్దని చెప్పానా? నువ్వు గనక బుస్సని ఒక్కసారి అనుంటే వాళ్ళెవరు ఆ చుట్టుపక్కల ఉండకుండా పారిపోయి ఉండేవాళ్ళు. నువ్వు హాని చేయక్కర్లేదు, కానీ వాళ్ళని భయపెట్టచ్చు. నువ్వు వాళ్ళని భయపెట్టి ఉంటే నీకు ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదు కదా అని ఆ సాధువు చెప్పాడు. రామకృష్ణ పరమహంస కూడా ఈ కథని చెప్పారు. చెప్పి ఆయన దానికి వివరించింది ఏంటంటే, సమాజంలో కూడా మనకి రకరకాల మంది మనుషులు ఎదురవుతూ ఉంటారు. వాళ్లతో మనం ఎలా ప్రవర్తించాలి, ఇది చాలా ముఖ్యమైన విషయం. దీని మీద మనకి సరైన అవగాహన ఉండాలి. లేకపోతే జీవితంలో మనం నానా కష్టాలు పడాల్సి వస్తుంది. చెడ్డవాళ్ళని ఎదుర్కోవడానికి మనం వాళ్ళకి అవసరమైతే భయపెట్టాలి. అలా భయపెట్టలేకపోతే కనుక మనమే ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇది మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.
వివేకానంద స్వామి మాటి మాటికి చెప్పేవాళ్ళు ఏంటంటే, మీకు బలమైన శరీరం ఉండాలి. ఈ బలమైన శరీరం వల్ల ఉపయోగం ఏంటంటే, ఇలాగ మనం ఎవరినైనా భయపెట్టవలసి వస్తే భయపెట్టాలి. కానీ నాకు బలమైన శరీరం ఉంది కదా అని మనమే పోయి అవతల వాళ్ళకి హాని చేయకూడదు. మన బలం అనేది, మన శక్తి అనేది సమాజానికి ఉపయోగపడాలి, అందరికీ మేలు చేసేదిగా ఉండాలి. మన బలంతో పక్క వాళ్ళని మనం హింసించేలాగా ప్రవర్తించకూడదు. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇది మనం ఎంత బాగా అర్థం చేసుకుంటే ప్రపంచంలో అంత హాయిగా జీవించడానికి వీలవుతుంది. నమస్కారం.